ప్రముఖ తెలుగు యాంకర్ స్వేచ్ఛ మృతి, ఆత్మహత్య లేక హత్య? తెలుగు న్యూస్ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య సంచలనంగా మారింది. శుక్రవారం రాత్రి పది గంటలకు ఆమె చిక్కడపల్లిలోని తన నివాసంలో ఆత్మహత్యకు పాల్పడింది. స్వేచ్ఛ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్వేచ్ఛ చనిపోయిందా లేదా ఆమెను చంపేశారా అని ప్రశ్నలు వస్తున్నాయి. ఫ్యాన్ కు ఉరివేసుకుని కాళ్లు బెడ్ కు తగిలేలా ఉన్న స్వేచ్ఛ మృతదేహం అనేక అనుమానాలకు దారితీస్తోంది. ఏమి జరిగింది, ఏ కారణం వలన ఆమె ఆత్మహత్యకు పాల్పడింది అనే అంశంపై విచారణ కొనసాగుతుంది. స్వేచ్ఛ బలవన్మరణానికి కారణం ఆమె సహజీవన భాగస్వామి పూర్ణచంద్రే అని ఆమె తండ్రి ఆరోపిస్తున్నారు. స్వేచ్ఛ తన మొదటి భర్తతో ఐదేళ్ల క్రితం విడాకులు తీసుకుంది. స్వేచ్ఛకు మొదట భర్తతో పదమూడు ఏళ్ల కుమార్తె ఉంది. స్వేచ్ఛ భర్తతో విడిపోయిన తర్వాత పూర్ణచంద్ర అనే వ్యక్తితో సహజీవనం చేయడం ప్రారంభించింది. ఆమె తండ్రి తెలిపిన వివరాల ప్రకారం పూర్ణచందర్కు స్వేచ్ఛకు ఇటీవల విభేదాలు ఏర్పడినట్లు ఆయన తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం ఆయన స్వేచ్ఛతో మాట్లాడిన సమయంలో ఆమె పూర్ణచంద్రతో విడిపోతున్నట్లు చెప్పిందని అన్నారు. తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకుందని ఆమె తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. పూర్ణచందర్ యొక్క ఇతర మహిళలతో సంబంధాలు ఉన్నాయని, మూడు సంవత్సరాలుగా స్వేచ్ఛను హింసిస్తున్నాడని ఆమె తండ్రి ఆరోపించారు. అయితే స్వేచ్ఛకు ఈ విషయాలను చెప్పినా కూడా స్వేచ్ఛ వినలేదని ఆయన చెప్పారు. పూర్ణచందర్కు పెళ్లి అయిందని, పిల్లలు కూడా ఉన్నారని, అయినా కూడా తన కూతురిని వేధించేవాడని స్వేచ్ఛ తండ్రి ఆరోపణలు చేస్తున్నారు. Poornachander మీద ఆరోపణల నేపథ్యంలో పోలీసుల దర్యాప్తును ఇంకా క్షుణ్ణంగా కొనసాగిస్తున్నారు. స్వేచ్ఛ తల్లి శ్రీదేవి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. స్వేచ్ఛ తల్లిదండ్రులు రామ్నగర్ లో నివసిస్తున్నారు. ఆమె తండ్రి శంకర్ ఉమ్మడి ఏపీలో పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిగా, తల్లి శ్రీదేవి చైతన్య మహిళా సంఘంలోనూ క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు ప్రాథమికంగా స్వేచ్ఛకు పూర్ణచంద్రకు మధ్య ఉన్న విభేదాల వల్ల స్వేచ్ఛ ఈ దారుణ నిర్ణయం తీసుకుందనే భావిస్తున్నారు. ఆమె మృతికి సంబంధించిన కారణాలను ఖచ్చితంగా తెలుసుకోవటానికి సమగ్ర దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పోలీసులు ప్రత్యేకంగా స్వేచ్ఛ సన్నిహితులతో పూర్ణచందర్తో ఉన్న సంబంధాలపై ఆధారాలు సేకరిస్తున్నారు. ఈ ఘటన అనేక ప్రశ్నలను కలిగిస్తోంది. మహిళల పరిస్థితులు, వ్యక్తిగత సంబంధాలు, సామాజిక మరియు కుటుంబ సంబంధాలు అన్ని వ్యవస్థగా ఉంటాయి. సహజీవన భాగస్వామ్యుల మధ్య సంబంధాలు, సమస్యలు, విభేదాలు అనేది మనం గమనించాల్సిన విషయాలు. ఈ సంఘటన యావత్ సమాజానికి మహిళల హక్కుల గురించి, కుటుంబ వ్యవహారాల గురించి సందేశాన్ని ఇస్తోంది. నిర్దయ, హింస, అన్యాయాన్ని ఎదుర్కొంటున్న మహిళలు ఏ పరిస్థితిలోనైనా సానుకూల పరిష్కారాలపై దృష్టి పెట్టాలని మానసిక నిపుణులు అంటున్నారు.